దివ్య పాదము భవ్య పాదము దేవి పాదము పట్టుడి. దివ్య పాదము భవ్య పాదము దేవి పాదము కొల్వరే. దివ్య పాదము భవ్య పాదము దేవి పూజలు చేయరే. దివ్య పాదము భవ్య పాదము దిక్కు చూపును మ్రొక్కరే. శక్తి రూపము చూసినంతని శక్తి లీలల నిన్నుచున్ భక్తి మీరగ భక్తులందరూ పారవస్యము నందిరే. ముక్తిదాయని భుక్తిదాయని మూల విగ్రహ రూపిణి భక్త కోటికి మోక్షమిచ్చడి భవ్య రూపిణి వైష్ణవి. మాయ మర్మము నేర్వనేయు మాత నామది నిండియున్ చేయుచున్నది నాట్యమెంతయు చేమమంతయు పొంగెడిన్. పూయుచున్న విమాన సంబున పువ్వులన్నీ పద్యముల్ తీయ తీయని పండ్లు ముందగు దేవి పద్యములన్నీయున్. పున్నమెంతయు చేసియున్నను పుట్టు మానవ జన్మలన్ నిన్ను సన్నుతి చేసినంతని నిర్మలంబగు చిత్తమున్. ఎన్ని జన్మల పుణ్యమేమియో ఎన్ను చుంటిని నిన్నిదే. కన్న తల్లివి నీవు మాకును కామితంబులు తీర్చవే. కన్నులున్నవి మూడు నీకును కన్న తల్లివి నీవులే. కన్నులున్నవి కోట్ల నీకును కానలేమని మేములే. తెన్నులున్నవి నిన్ను చేరగ తెన్నులన్నీ తెల్పవే. అన్ని లోకములందు లీలలు అద్భుతంబుగా చేసితే.